Anantapuram జిల్లా గుంతకల్లులో ఘనంగా ఐ న్యూస్ క్యాలెండర్ను బీజేవైఎం anantapur జిల్లా అధ్యక్షులు మంజుల వెంకటేష్, బీజేపీ జిల్లా అధ్యక్షులు సంధిరెడ్డి శ్రీనివాసులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వెంకటేష్, శ్రీనివాసులు మాట్లాడుతూ పదిహేను సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకుని సమాజంలో తమదైన శైలిలో దూసుకుపోతున్న inews ఛానల్ను, inews ఛానల్ యాజమాన్యానికి, సిబ్బందికి, రిపోర్టర్లకు ప్రత్యేక శుభాకాంక్షలు తెలిపారు. మరిన్ని కార్యక్రమాలను ప్రసారం చేసి ప్రజలను చైతన్యవంతులను చేయాలని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు.
నాలుగో స్తంభమైనటువంటి మీడియా మీడియా ఆధారంగా సమాజంలో మెరుగైన సేవలు అందించడానికి వారి వారి యొక్క పాత్రను నిస్వార్థంగా ఏ పార్టీలకు అండగాకుండా నిస్వార్థంగా సేవలు అందిస్తున్న ఐ న్యూస్కి భారతీయ జనతా యువ మోర్చా anantapur జిల్లా శాఖ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
inews ఛానల్ ప్రజాస్వామ్యంలో ప్రజలకు కావలసిన ఇన్ఫర్మేషన్ ఇస్తూ పదహైదు సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని పదహారు సంవత్సరంలోకి అడుగుపెడుతున్న సందర్భంగా inews ఛానల్కి ఈరోజు క్యాలెండర్ రిలీజ్ చేస్తూ వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
సమాజంలో జరుగుతున్నటువంటి ఎన్నో విషయాలను పత్రికా రంగంలో ముందుకు తీసుకెళ్తున్న inews వారు పదహైదు సంవత్సరాలు పూర్తి చేసుకుని పదహారవ సంవత్సరం అడుగు పెడుతున్న సందర్భంగా వారికి విశ్వ హిందూ పరిషత్
శుభాకాంక్షలు. ఎప్పుడు కూడా సమాజంలో ఉన్నత విలువలను కాపాడే విధంగా ముందుకెళ్తూ పత్రిక యొక్క రంగంలో ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పేసి మేము కోరుకుంటూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
పదహైదు సంవత్సరాలుగా ఏ రాజకీయ పార్టీకి ఒత్తాసు పలకకుండా నిజమైన స్వచ్ఛమైన న్యూస్ని, ఎంతో విలువైన సమాచారాన్ని ప్రజలకు అందిస్తున్న ఈ I news channel, I news టీవీకి ధన్యవాదాలు చెప్తూ శుభాకాంక్షలు చెప్తున్నాం విశ్వ హిందూ పరిషత్ తరఫున. జై శ్రీ.